O Mother Durga, we bow before you.
జయమాతాదీ, జయమాతా Navadurga. మీ అందరి భక్తులకు మాఘమాసంలోని గుప్త నవరాత్రి సందర్భంగా ఎన్నో శుభాకాంక్షలు.
Protect us and bless us. జయమాతా నవదుర్గా.
మాతా రాణి దర్బారులో మీకు స్వాగతం.
మీ అందరి భక్తులకు మాఘమాసంలోని గుప్త నవరాత్రి.
మీ అందరికీ ఈ కొత్త వీడియోతో మాతా రాణి ఆశీస్సులు పంచుతున్నాం. భక్తులారా, మీకు తెలుసు కదా, గుప్త నవరాత్రి మొదలైంది. లేదంటే మాతా దుర్గా తన వాహనమైన సింహం మీద ఎక్కి భూలోకానికి వచ్చేసింది అని చెప్పవచ్చు. భక్తులారా, మీకు తెలిసినట్టుగానే నవరాత్రి సంవత్సరానికి 4 సార్లు వస్తుంది. 2 నవరాత్రులు మీకు బాగా తెలుసు. ఒకటి నవ సంవత్సరం మొదలయ్యే చైత్రమాసంలో వచ్చేది, అది చైత్ర నవరాత్రి అని పిలుస్తారు. మరొకటి ఆశ్వయుజ మాసంలో వచ్చేది, అది ఆశ్వయుజ నవరాత్రి అని అంటారు. దీపావళికి ముందు, దసరాకు ముందు వచ్చేది అదే. దీని కాకుండా మరో 2 గుప్త నవరాత్రులు కూడా వస్తాయి. వాటిలో ఒక ముఖ్యమైనది మాఘ మాసంలో వచ్చేది. దీన్ని మాఘ గుప్త నవరాత్రి అని అంటారు. చైత్ర, ఆశ్వయుజ నవరాత్రుల్లో మాత నవస్వరూపాలను పూజిస్తారు. 9 రోజుల్లో మాత 9 వేర్వేరు రూపాలను పూజిస్తారు. అలాగే గుప్త నవరాత్రిలో మాత 10 మహావిద్యలను పూజిస్తారు. మాత ఈ 10 మహావిద్యలు మన జీవితానికి ఎంతో కళ్యాణకరమైనవి, మన జీవితాన్ని సహాయపడేవి, మన జీవితంలో దుఃఖాల నుంచి కాపాడతాయి, ధనం ఇస్తాయి, సంతానం ఇస్తాయి. ఈ మహావిద్యలు మన జీవితాన్ని నడిపించే ఆశీర్వాదాలు. అయితే ఈ మహావిద్యల పూజ ఎలా చేయాలి? ఏ రోజు ఏ మహావిద్యను పూజించాలి? ఈ నవరాత్రిలో మాతా 10 రూపాల పూజ ఎలా చేయాలి? ఏ విధంగా చేయాలి? ఏ నియమాలు పాటించాలి? అన్నీ మన ఈ మధురమైన వీడియోలో చెప్తున్నాం. మీకు ఈ వీడియో కాస్తైనా నచ్చితే లైక్ చేయండి. మా మనవి ఏమిటంటే వీడియోను పూర్తిగా చూడండి. కొందరు అర్ధాంతరంగా చూసి వదిలేస్తారు. అలాంటి వాళ్లు పాపాలకు భాగస్వాములవుతారు కదా. అలా చేయకండి. వీడియోను పూర్తిగా చూడండి. అంతేకాకుండా నవరాత్రి మొదలైన తర్వాత ప్రతిరోజు పూజా విధానం కూడా చెప్తాం. రేపుమాత ఏ మహావిద్య పూజ ఉంటుంది, ఆ స్వరూపమేమిటి, ఏ విధంగా పూజ చేయాలి, ఏ మంత్రం చదవాలి, ఏ భోగం పెట్టాలి, ఏ పుష్పం అర్పించాలి, ఏ రంగు ఉపయోగించాలి అని అన్నీ చెప్తాం. మీరు ఏ మహావిద్యలను పూజించాలి, మొదటి రోజు నుంచి ఏ కర్మలు చేయాలి అని కూడా చెప్తాం. అంతేకాకుండా భక్తులారా, మాతా నవదుర్గా 9 రోజుల్లో ఏ తప్పులు చేయకూడదు అని కూడా చెప్తాం. అలా చేస్తే మాతా మీ ఇంట్లోకి రాకుండా మీ గడపనుంచే తిరిగ వెళ్ళిపోతుంది. అందుకే ఆ తప్పులు 9 రోజుల్లో మరచిపోయినా చేయకండి. అంతేకాకుండా మీకు తెలుసు కదా, నవదుర్గాలో 9 రోజులు ఉపవాసం చేసి 10వ రోజు పారణ చేస్తారు. ఉపవాసంలో ఏమేం తినాలి, ఏమేం తినకూడదు అని కూడా చెప్తాం.
భక్తులారా, పాతకాలంలో సమాచారం లేనప్పుడు ఈ గుప్త నవరాత్రి ప్రయోజనాన్ని కేవలం తాంత్రికులు మాత్రమే తీసుకునేవారు. ఎందుకంటే వాళ్లు తాంత్రిక క్రియలు చేసి మహావిద్యలను ప్రసన్నం చేసుకుని తమ తంత్రమంత్రాలను సిద్ధి చేసుకునేవారు. కాని శాస్త్రాల సమాచారం వచ్చిన తర్వాత ఇప్పుడు సాధారణ మనుషులకు కూడా తెలుస్తోంది. ఈ మాతా నవరాత్రి రోజులు తాంత్రికులకు మాత్రమే కాదు, శాస్త్రాలు చెప్తున్నాయి, మనలాంటి సాధారణ మనుషులు, సామాన్య జీవితం గడిపేవారికి కూడా ఎంతో శుభ ఫలాలు ఇచ్చేవి. మనం విధివిధానాలతో మాతా పూజా పాక్యాలు చేస్తే మిగతా నవరాత్రుల్లో ఎలా పూజ చేస్తామో అలాగే ఈ 9 రోజుల్లో కూడా విధివిధానాలు పాటిస్తే, నియమాలు పాటిస్తే, ఏ భక్తుడైనా ఈ 9 రోజుల్లో మాతాను ప్రసన్నం చేసుకుంటే, మాతా నవదుర్గా ఆశీర్వాదం పొందితే అతడి ఇంట్లో ఎప్పుడూ ధన ధాన్యాల కొరత ఉండదు. మాతా రాణి గుప్త నవరాత్రి ఉపవాసం చేయండి. మాతాను ప్రసన్నం చేయండి. మీకు తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయి. మాతా రాణి ప్రసన్నమవుతుంది. ఇప్పుడు మాట వచ్చేది 9 రోజుల్లో ఏమేం కర్మలు చేయాలి అని. గుప్త నవరాత్రి మొదలైనప్పుడు మొదటిరోజు కలసం స్థాపన చేయాలి. మిగతా నవరాత్రుల్లో ఎలా చేస్తారో అలాగే మాతా చౌకీ ఏర్పాటు చేయాలి. విధివిధానాలతో చౌకీ స్థాపన చేయాలి. మీరు అఖండ జ్యోతి వెలిగించవచ్చు. 9 రోజులు జ్యోతి వెలిగించవచ్చు. మీరు జవారీలు నాటవచ్చు. ఖేత్రి నాటేది జవారీలు నాటవచ్చు. తర్వాత మీరు 9 రోజుల నియమం తీసుకోవాలి. మీరు మహాకవచం ప్రతిరోజు వినాలని నియమం తీసుకోవచ్చు. దుర్గా సప్తశతి చదవాలని లేదా వినాలని నియమం తీసుకోవచ్చు, లేదా మాతా చాలీసా చదవాలని నియమం తీసుకోవచ్చు. మీకు ఏమి చేయాలనిపిస్తే అది నియమంగా తీసుకోవచ్చు. విధివిధానాలతో మొదలైన మొదటి నవరాత్రి రోజు మీరు మొదలు పెడతారు. చివరి రోజు హవనంతో పూర్తి చేస్తారు. దుర్గా సప్తశతి అన్ని అధ్యాయాలు మీకు వినిపిస్తాం. సంపూర్ణ దుర్గా సప్తశతి విధానంతో ఇక్కడ పూర్తవుతుంది. మీరు దాన్ని ప్రతిరోజు వినాలని నియమం తీసుకోవచ్చు. ప్రతిరోజు అధ్యాయం విని మీ నియమాన్ని పూర్తి చేయండి. దుర్గా రక్షా కవచం ఎంతో కళ్యాణకరమైనది. ఇది ఒక రకంగా జాగృతమైన కవచం. మీరు దీన్ని ప్రతిరోజు చదివితే లేదా వింటే దాని ప్రభావం మీకు తానుగా కనిపిస్తుంది. మీరు నవరాత్రిలో 9 రోజులు తప్పకుండా వినండి. మీరు దుర్గా రక్షా కవచం ప్రతిరోజు వినాలని నియమం తీసుకోవచ్చు. ఎంతో కళ్యాణకరమైనది, ఎంతో ప్రభావవంతమైనది. ఇది మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షించే కవచం. చెడు శక్తుల నుంచి రక్షిస్తుంది. చెడు దృష్టి నుంచి రక్షిస్తుంది. నెగటివ్ శక్తుల నుంచి రక్షిస్తుంది. అందుకే మీరు దుర్గా రక్షా కవచాన్ని తప్పకుండా వినాలి, ధారణ చేయాలి. ఇవే ఆ కర్మలు మీరు ఈ 9 రోజుల్లో చేయవచ్చు. ఇప్పుడు ప్రశ్న వచ్చేది, మీరు ఏమి చేయాలి అని. మొదటి రోజు మొదటి నవరాత్రిలో మీరు కలశ స్థాపన చేయాలి. కలశ స్థాపనకు మీ దగ్గర కలశముండాలి.
కలశాన్ని మట్టిది తీసుకోవచ్చు. మట్టిది కాకపోతే ఏదైనా లోహపు కలసం తీసుకోవచ్చు. రాగి లేదా ఇత్తడి లోటా ఉంటే దాన్ని కలసంగా ఉపయోగించవచ్చు. గమనించండి, కలసంపైన పూర్ణపాత్ర తప్పకుండా ఉండాలి. మాతా చౌకీ ఏర్పాటుకు చౌకీ మీ దగ్గర ఉండాలి. దానిపైన పరచడానికి ఎరుపు రంగు వస్త్రం పరచండి. అఖండ జ్యోతికి పెద్ద దీపం తీసుకోండి. మీరు పొడవు బత్తి చేయవచ్చు లేదా గుండ్రని బత్తి కూడా పెట్టవచ్చు. బత్తిలో ఏ తేడా లేదు. మరి జవారీలు నాటాలనుకుంటే, ఖేత్రి నాటాలనుకుంటే మట్టిపాత్ర తీసుకోండి. మట్టిపాత్రే గమనించండి, కొందరు ప్లాస్టిక్ పాత్రలో జవారీలు నాటుతారు, అది సరికాదు. మీరు ప్లాస్టిక్ పాత్రలో ఎప్పుడూ జవారీలు నాటకూడదు. దానికి మట్టిపాత్ర తీసుకోండి. దానిలో శుద్ధమైన ఇసుక తీసుకోండి, మట్టి తీసుకోండి. ఉపజావు మట్టి అయితే మంచిది, లేదంటే నది ఇసుక కూడా ఎంతో ఉపయోగకరమైనది, అది ఉపయోగించవచ్చు. ఢిల్లీ లాంటి నగరాల్లో సులభంగా దొరుకుతుంది, దుకాణాల్లో దొరుకుతుంది, మీ ఊర్లో కూడా తప్పకుండా దొరుకుతుంది. మాతాకు అర్పించడానికి ఒక చున్నీ ముందుగానే తీసుకుని పెట్టుకోండి. అంతేకాకుండా పూజకు మీ దగ్గర రోళి, మౌలి, పాన్, సుపారి, లవంగాలు, ఏలకులు, ధూపం, దీపం, అక్షతాలు, ఎరుపు రంగు పువ్వు ప్రత్యేకంగా దొరికితే మంచిది. ఒక కొబ్బరికాయ తీసుకోండి. నీటి కొబ్బరి తీసుకుంటే మంచిది. కొన్ని ప్రాంతాల్లో నీటి కొబ్బరి దొరకకపోతే పొడి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నీటి జట కలిగిన కొబ్బరి తీసుకోండి. జట లేనిది తీసుకోకండి, జట కలిగినదే తీసుకోండి. పాన్ ఆకుల గురించి చెప్పాలంటే ప్రతిరోజు పూజలో ఒక్కో పాన్ ఆకు ఉపయోగపడుతుంది. అందుకు తగ్గట్టు పాన్ ఆకులు పెట్టుకోండి. ప్రతిరోజు పూజలో 2 లవంగాలు, 2 ఏలకులు, ఒక్కో సుపారీ ఉపయోగమవుతుంది. ఇప్పుడు మాట వచ్చేది కలసంలో ఏమేం వస్తువులు పోయాలి అని. కలసంలో పోయడానికి వెండి నాణెం మీ దగ్గర ఉంటే ఎంతో మంచిది. వెండి నాణెం కాకుండా కాస్త దర్భగడ్డి తీసుకోండి. ఒక పసుపు కొమ్ము తీసుకోండి, సుపారి తీసుకోండి. కాస్త అక్షతాలు కావాలి. ఇవే వస్తువులు కలసంలో పోయాలి. ఈ వస్తువులన్నీ నవరాత్రికి ఒకరోజు ముందే తీసుకుని పెట్టుకోండి. అప్పుడు మీరు విధివిధానాలతో స్థాపన చేయవచ్చు. నవరాత్రి మొదటిరోజు శుభముహూర్తంలో స్థాపన చేయండి. మీ ఇంట్లో ఏది మంచి స్థలం అక్కడ నవరాత్రి పూజ చేయవచ్చు లేదా చేస్తారు. అక్కడ ముందుగా గంగాజలం కలిపిన నీటిని చల్లండి. అంటే రాగలోటా తీసుకోండి, ముందు కాస్త గంగాజలం పోయండి, తర్వాత శుద్ధనీరు పోయండి. తర్వాత మీరు పూజ చేసే స్థలం, చౌకీ ఏర్పాటు చేసే స్థలంలో పువ్వు ద్వారా ఆ లోటాలోని నీటిని చిమ్మండి. స్థలాన్ని పవిత్రం చేయడానికి మీరు తీసుకువచ్చిన పూజా సామగ్రి అంతా అక్కడ పెట్టండి. దానిపైన కూడా చిమ్మండి. మనం మంత్రాలు చదువుతాం. అప్పుడు ఆ సామగ్రి, స్థలం శుద్ధమవుతుంది, పవిత్రమవుతుంది.
అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాగతోపివా యహ స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిన్హ అని నీటి చిమ్మటలు చేసి స్థలాన్ని శుద్ధం చేయండి, పవిత్రం చేయండి. సామగ్రిని శుద్ధం చేయండి, పవిత్రం చేయండి. ఇప్పుడు ఆ స్థలంలో చౌకీని పరచండి. చౌకీపైన ఎరుపు రంగు వస్త్రం పరచండి. మాతా ఆదిశక్తి చిత్రం లేదా ప్రతిమ మీ దగ్గర ఉంటే దాన్ని స్థాపించండి. వారి ముందు కలశాన్ని పెట్టండి. కలశాన్ని పెట్టేముందు గమనించండి, కలసం కింద కాస్త బియ్యం లేదా గోధుమలు పెట్టండి. దానిపైన కలశాన్ని స్థాపించండి. కలసంలో ముందు కాస్త గంగాజలం పోయండి. తర్వాత శుద్ధ నీరు పోయండి. తర్వాత నేను చెప్పిన వస్తువులు కలసంలో పోయండి. పూర్ణపాత్రను దానిపైన పెట్టండి. పూర్ణపాత్రలో కాస్త గోధుమలు లేదా బియ్యం పెట్టండి. ఖాళీగా వదలకండి పూర్ణపాత్రను. దానిపైన కొబ్బరికాయను పెట్టండి. కొబ్బరి జట కలిగినది. దానిపైన చున్నీ చుట్టండి లేదా మౌలి చుట్టండి. తర్వాత ఆ కొబ్బరిని అక్కడ పెట్టండి. కొబ్బరిని కలసంపైన పెట్టేటప్పుడు దాని ముఖం మీ వైపు ఉండేలా పెట్టండి. కొబ్బరి ముఖం మీ వైపు ఉండాలి. అలా స్థాపన చేయాలి. అలా కలశాన్ని పెట్టారు. సామగ్రి పోశారు. కొబ్బరిని పైన పెట్టారు. ఇప్పుడు జవారీలు నాటండి. జవారీలు నాటాలంటే ఖేత్రి నాటడానికి మట్టిపాత్రను ముందుగా బాగా కడగండి. కడిగిన తర్వాత దానిలో ముందు ఇసుక పోయండి. ఇసుక పోసి మట్టిపోయండి. తర్వాత దానిలో జో పోయండి. కాస్త కాస్త పైన పోయండి. తర్వాత సన్నని పొర మట్టిపోయండి. కాస్త నీరు చల్లండి. అక్కడ స్థాపించండి. ఇప్పుడు నెయ్యి దీపం పెట్టండి. అఖండ జ్యోతి. జ్యోతిని పెట్టేముందు స్థలం చేయండి. జ్యోతి కింద కాస్త బియ్యం లేదా గోధుమలు పెట్టండి. దానిపైనే జ్యోతిని పెట్టండి. ఎప్పుడూ దీపం నేరుగా పెట్టకూడదు. సరాసరి పెట్టకూడదు. కింద ఆసనం ఇవ్వాలి. ఆసనంగా అది పెట్టండి. దానిపైన జ్యోతిని స్థాపించండి. దానిలో నెయ్యి పోయండి. అలా మాతా చిత్రాన్ని విరాజమానం చేశారు. కలశాన్ని స్థాపించారు అంటే పెట్టారు. పూజ తర్వాత స్థాపన అవుతుంది. జవారీలు నాటారు, దీపాన్ని స్థాపించారు, స్థలం ఇచ్చారు. ఈ అన్ని విషయాలు అలా పెట్టాలి. తర్వాత విధివిధానాలతో పూజ చేసి స్థాపన చేయండి. గుప్త నవరాత్రి ప్రతిపద తిథి నుంచి మొదలవుతుంది. శుక్లపక్ష తిథి నుంచి ప్రతిపద తిథి మొదలవుతుంది. జనవరి 19, 2026న ఉదయం 11:21కి ప్రతిపద తిథి ముగుస్తుంది. జనవరి 22, 2026న ఉదయం 9:14కి. సూర్యోదయకాలీన తిథి ప్రకారం 19 జనవరి 2026 సోమవారం నుంచి గుప్త నవరాత్రి మొదలవుతుంది. నవరాత్రి మొదటి రోజు మాతా శైలపుత్రి పూజ చేస్తారు.
కలశ స్థాపన చేసి విధివిధానాలతో పూజ మొదలుపెడతాం. 19 జనవరి 2026 నుంచి జనవరి 20 ద్వితీయ తిథి. ఈ రోజు మాతా బ్రహ్మచారిణి పూజ చేస్తాం. నవరాత్రి తృతీయ తిథి జనవరి 21 బుధవారం. ఈ రోజు మాతా చంద్రఘంట పూజ చేస్తాం. నవరాత్రి నాలుగో రోజు 22 జనవరి 2026 గురువారం. ఈ రోజు మాతా కుష్మాండ పూజ చేస్తాం. గుప్త నవరాత్రి ఐదో రోజు మాతా స్కందమాత పూజ చేస్తారు. జనవరి 23, 2026న మాతా స్కందమాత పూజ చేస్తాం. అదే రోజు బసంత పంచమి పవిత్ర పండుగ కూడా. గుప్త నవరాత్రి షష్ఠితిథి 24 జనవరి 2026. ఈ రోజు మాతా కాత్యాయని పూజ చేస్తాం. నవరాత్రి ఏడో రోజు సప్తమి తిథి అంటే ఆదివారం జనవరి 25 మాతా దుర్గా ఏడో స్వరూపమాతా కాళరాత్రి పూజ చేస్తాం. నవరాత్రి అష్టమి తిథి జనవరి 26 సోమవారం. సోమవారి దుర్గా అష్టమి శుభ సంయోగం కూడా లభిస్తుంది. ఈ రోజు మాతా మహాగౌరి ఆరాధన చేస్తాం. గుప్త నవరాత్రి నవమి తిథి మంగళవారం 27 జనవరి 2026. ఈ రోజు మాతా సిద్ధిదాత్రి పూజ చేస్తాం. కన్యాపూజన్, హవన్ మొదలైన అన్ని కార్యాలు 27 జనవరి 2026 మంగళవారం చేస్తారు. నవరాత్రి ఉపవాసం చేసే భక్తులు దశమి తిథిన ఉపవాస పారణ చేయాలి. అంటే బుధవారం 28 జనవరి 2026. అలా నవరాత్రి మొదలు జనవరి 19, 2026న, ముగింపు జనవరి 27 నవమి తిథిన. దశమి తిథిన ఉపవాస పారణ చేస్తారు. ఉపవాసం చేసే భక్తులకు జనవరి 28 పారణ రోజు. అయినా మీరు కావాలంటే 27 జనవరినే కన్యాపూజన్, హవన్ మొదలైనవి చేసి ఉపవాస పారణ చేయవచ్చు. కలశ స్థాపన శుభ ముహూర్తం నవరాత్రి మొదటిరోజు కలశ స్థాపన చేయాలి. శుభ ముహూర్తం ఇలా ఉంది. కలశ స్థాపన మీరు ఉదయం సూర్యోదయం తర్వాత ఉదయం 7:14 నుంచి 8:34 వరకు చేయవచ్చు. ఉదయం 8:34 నుంచి రాహుకాలం మొదలవుతుంది. రాహుకాలంలో ఏ శుభ కార్యం చేయకూడదు. అందుకే మీరు ఉదయం కలశ స్థాపన చేయాలనుకుంటే సూర్యోదయానికి ముందే అన్ని సిద్ధం చేసి పెట్టుకోండి. ఉదయం 7:14 నుంచి 8:34 మధ్య స్థాపన చేయండి. ఏదైనా కారణంగా ఈ సమయంలో స్థాపన చేయలేకపోతే అభిజిత్ ముహూర్తంలో చేయవచ్చు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:01 నుంచి 12:43 వరకు. ఈ సమయంలో కూడా విధివిధానాలతో కలశ స్థాపన చేయవచ్చు.
మీరు కలశ స్థాపన చేయకపోతే, ఏ కారణంగా అయినా కలశ స్థాపన చేయకపోతే కూడా మీరు ప్రతిరోజు పూజ తప్పకుండా చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం పూజ చేయండి, భోగం పెట్టండి, మాతారాణికి ఆరతి చేయండి, మంత్రాలు జపించండి, ఉపాయాలు చేయవచ్చు. మీరు కలశ స్థాపన చేయకపోయినా అన్ని ఉపాయాలు చేయవచ్చు. అలా శుభముహూర్తంలో చేసిన పూజా పాఖ్యాలు ఎప్పుడూ వృథా కావు, ఎల్లప్పుడూ లాభాలు ఇస్తాయి. ఎందుకంటే శాస్త్రాలు చెప్తున్నాయి, మాతా నవదుర్గా మీ నిజమైన భక్తిని చూస్తుంది. అయితే భక్తులారా, మీకు ఆ తప్పుల గురించి కూడా పరిచయం చేస్తాం. ఆ తప్పుల గురించి చెప్తాం. ఆ తప్పులు 9 రోజుల్లో మరచిపోయినా చేయకండి. అలా చేస్తే ఉపవాస ఫలం మీకు ఏమీ రాదు, బదులు దోషం వచ్చే అవకాశముంది. అయితే గమనించండి, గుప్త నవరాత్రి 9 పవిత్ర రోజుల్లో సాధకుడు ఎంతో సంయమం, శుద్ధత, నియమాలు పాటించాలి. ఎందుకంటే ఈ సమయం ప్రత్యేకంగా తంత్ర సాధన, మంత్ర జపం, ఆంతరిక సాధనకు. ఈ రోజుల్లో మరచిపోయినా అబద్ధం చెప్పకండి, మోసం చేయకండి, ఎవరినీ అవమానించకండి, కోపం చేయకండి లేదా మనసులో ద్వేషం పెట్టుకోకండి. అలా చేస్తే ఉపవాసం బలహీనమవుతుంది, మాతా నవదుర్గా కృపనుంచి వంచితులవుతారు. మద్యపానం, మాంసాహారం, పొగాకు, నషా, జూదం, చెడు సాంగత్యం లాంటివి పూర్తిగా నిషేధం. ఎందుకంటే ఇవి సాధన శుద్ధతను నాశనం చేస్తాయి. కామ వికారాలు, అశ్లీల ఆలోచనలు, పరనింద, చుగలి, అహంకారం కూడా సాధకుని శక్తిని క్షీణం చేస్తాయి. గుప్త నవరాత్రిలో పూజాపాఘాల్లో ఆలస్యం, మంత్రాలను అవమానించడం, స్నానం చేయకుండా పూజ చేయడం, అపవిత్ర వస్త్రాలు ధరించడం, పూజాస్థలాన్ని మురికిగా ఉంచడం లేదా నియమాలు ఉల్లంఘించి ఉపవాసంలో అలక్ష్యం చేయడం కూడా తీవ్ర తప్పు. అలా చేస్తే ఉపవాసం ఖండితమవుతుంది. అంతేకాకుండా స్త్రీలను అవమానించడం, తల్లిదండ్రులు, గురువులను అనాదరించడం, జీవజంతువులకు కష్టం కలిగించడం కూడా మాతారాణిని అప్రసన్నం చేస్తుంది. అందుకే ఈ 9 రోజుల్లో మనసు, మాట, కర్మలతో పవిత్రంగా ఉండి శ్రద్ధ, సంయమం, బ్రహ్మచర్యం, సేవాభావం అవలంబించాలి. అప్పుడే గుప్త నవరాత్రి సాధన విజయవంతమవుతుంది, మాతా నవదుర్గా కృప లభిస్తుంది. ఇప్పుడు మాట వచ్చేది ఉపవాసంలో ఏమి తినాలి అని. ఈ రోజుల్లో తల్లులు, అక్కచెల్లెమ్మలు, అన్ని భక్తులు మాత కోసం ఉపవాసం చేస్తారు. ఉపవాసంలో కొన్ని ప్రత్యేక వస్తువులు తినకుండా ఉండాలి. ఏమి తినాలి అని కూడా చెప్తాం, మీ ఉపవాసం ఖండితమవకుండా. నవదుర్గా ఉపవాసంలో భోజనం ఉద్దేశ్యం కేవలం కడుపు నింపడం కాదు, శరీరం, మనసు శుద్ధతను కాపాడడం. అందుకే ఈ సమయంలో సాత్విక, పవిత్ర ఆహారమే తీసుకోవాలి. ఉపవాసంలో సాధారణంగా ఫలాహారం చేస్తారు.
అందులో సేపు, అరటి, దానిమ్మ, బొప్పాయి, ద్రాక్ష, కొబ్బరి, ఖర్జూరం లాంటి పండ్లు, పాలు, పెరుగు, మజ్జిగ, మఖానా, కుట్టుపిండి, సింగాడాపిండి, రాజగర, రామదానా, సాబుదానా, చిలకడ దుంప, అరబీ, ఆలు, వేరుశనగ మరియు దీని నుంచి చేసిన పదార్థాలు లాంటి కుట్టుపూరి, సాబుదానా ఖిచ్డీ, మఖానా కూర మొదలైనవి తింటారు. రుచికి సైంధవ ఉప్పు ఉపయోగిస్తారు, ఎందుకంటే దీన్ని శుద్ధమైనదిగా భావిస్తారు. అలాగే చక్కెర, బెల్లం, తేనెను పరిమితంగా ఉపయోగించడం స్వీకార్యం. దీనికి విరుద్ధంగా నవదుర్గ ఉపవాసంలో సాధారణ ధాన్యాలు లాంటి గోధుమ, బియ్యం, జొన్న, మొక్కజొన్న, పప్పులు, సోయాబీన్, రిఫైన్డ్ పిండి, సూజి మరియు దీని నుంచి చేసిన అన్ని పదార్థాలు నిషేధం. అంతేకాకుండా సాధారణ ఉప్పు, పసుపు, ధనియాలు, గరం మసాలా, ఇంగువ, ఆవాలు, ఉల్లి, వెల్లుల్లి మరియు మాంసాహారం, గుడ్లు, చేపలు, మద్యం, పొగాకు మరియు ఏ రకం నషా కూడా పూర్తిగా నిషిద్ధం. ఉపవాస రోజుల్లో వేయించినవి, ఎక్కువ మసాలాలు ఉన్నవి, మార్కెట్ అశుద్ధ భోజనం నుంచి కూడా దూరంగా ఉండాలి. మొత్తంగా నవదుర్గా ఉపవాసంలో సాత్విక, శుద్ధ, లేత భోజనమే తీసుకోవాలి. అప్పుడు సాధకుని మనసు పూజ, జపం, భక్తిలో స్థిరంగా ఉంటుంది. మాతా దుర్గా కృప కొనసాగుతుంది. చివరగా మా అందరి భక్తులకు వినమ్ర విన్నపం: నవదుర్గామాత కృప పొందడానికి ఈ పవిత్ర ఉపవాసాన్ని పూర్తి శ్రద్ధ, నియమాలు, సంయమంతో చేయండి. మనసు, మాట, కర్మలతో శుద్ధంగా ఉండండి. మాతా రాణి నామాన్ని జపిస్తూ ఉండండి. మీకు ఈ సమాచారం మంచిగా అనిపిస్తే, మీ మనసులో భక్తిభావం మేల్కొంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. అప్పుడు ఇలాంటి ధార్మిక, ఉపయోగకరమైన వీడియోలు మీకు నిరంతరం చేరుతాయి. కామెంట్ బాక్స్లో జయమాతాదీ, జయ నవదుర్గామాత లేదా మాతా దుర్గా కృప కాపాడుగాక అని తప్పకుండా రాయండి. అప్పుడు మాతా రాణి ప్రత్యేక కృప మీపైన, మీ కుటుంబంపైన కొనసాగుతుంది. మాతా నవదుర్గా మీ అన్ని మనోకామనలను పూర్తి చేయుగాక. ఇదే మా ప్రార్థన. మీ హృదయాల్లో మాతా భక్తి మరింత గాఢంగా నాటుకుని మీ జీవితాలు శాంతి, సంతోషాలతో నిండిపోవాలి. మాతా రాణి మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుగాక. మీకు ఆనందం, ఆరోగ్యం, సమృద్ధి ప్రసాదించుగాక. ఈ గుప్త నవరాత్రి మీకు అనంతమైన ఆశీర్వాదాలు తెచ్చిపెట్టుగాక. జయమాతాదీ, జయమాతా నవదుర్గా.